ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో మటన్ బిర్యానీ చేస్తున్నాము. ఏ బండి.
చెల్లె వంట వండితే పక్కింటోడు భయపడాలా?
ఇది నాది, వీళ్ళు ఏమంటారు కానీ నేను ఇయ్యా, ఇది నేనే తింటా.
దాచిపెట్టుకొని తినేసి.
మన జీవితాన్ని తీయదనం లేదు, అది ఎప్పుడు వస్తుందో మనకే తెలియదు.
ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో మటన్ బిర్యానీ చేస్తున్నాము.
మటన్ కాదండి, లాగిస్తాడు.
ఇగో చూడండి.
నా ఫ్రెండ్ గాని బెరకరా వేసి మటన్ తెప్పించుకున్నాం ఫ్రెండ్స్.
బొక్కలు ఉన్నాయండి. మా ఇంట్లో మటన్ ఉంది, మీరు కూడా రండి, మటన్ బిర్యానీ తిందురు.
అని ఇలా బర్త్డే.
సందీప్ దావత్ ఇస్తాడు, సంపత్.
బిర్యానీ స్పాన్సర్ వీడు, మందు స్పాన్సర్ వీడు.
ఏ మాకు స్ప్రైట్ కూడా తెప్పించి.
ఏ మాకు స్ప్రైట్ కూడా తెచ్చిర్రు.
మన ఇల్లు దెబ్బ తాకి నాకు ఫ్రెండ్.
ఆయాను అయ్యో పని చిక్కి కలిపిరా.
ఇన్ బర్త్డే ఇన్ ఇలా గుదాగుతుంది. Birthday bumps.
రస్తానే వేసిపించేది నేనే ఎత్తున్నాను ఏమన్నా.
ఏంటిది?
పలుతే వాళ్ళకి.
లో వేసిన ఐటమ్స్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం, 2 టేబుల్ స్పూన్స్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ సాజీరా. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాము. అండ్ మిరియాలు ఒక 10-12 వేసుకున్నాము. ఒక దాల్చిన చెక్క, ఒక 10 యాలకులు, 5 నుంచి 6 లవంగాలు, 2 కట్ చేసిన మిరపకాయలు, ఒక 1 కప్ ఆఫ్ పెరుగు. సో ఇది మనం మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
Daughter, they are doing cooking. ప్యాలి ఇప్పుడు బీర్లు
ఏ,
ఫ్రిడ్జ్ సెగ్గేసుడు కాదు.
మా చెల్లె వంట వండితే పక్కింటోడు భయపడాలా?
ఎందుకు అంత ఘోరంగా వండుతున్నా?
Hey guys.
మాకు నమ్మకం ఉంది కానీ కిరాక్ వండుతుంది మా చెల్లె. ఎట్లా తెలుసా?
చలో.
మటన్ లో బగారు ఎత్తే అందులో ఇట్లా మటన్ లో బగారు ఇవ్వలేరు.
ఇది చూపి. With water.
అన్న అయిపోయింది, ఏం చేస్తాను?
మేము లెగ్ పీస్, బోన్స్, బోన్స్.
పులి బొక్క.
ఫుల్ బొక్క.
ఇదేం బొక్క?
ఇది నాది, ఇది నాది. వీళ్ళు ఏమంటారు కానీ నేను ఇయ్యా, ఇది నేనే తింటా.
దాచిపెట్టుకొని తినేసి.
ఓకే.
ఏనా?
ఫాస్టింగ్, అందుకే నేను తినట్లేదు.
ఇంకా టైం ఉంది గైస్.
సూపర్.
ఒకరు ఫాస్టింగ్ ముందుకు వచ్చి సూపర్ సూపర్ అంటున్నారే.
సూపర్ నచ్చండి mutton.
What is this?
వంకాయ పులుసు నీకేం తెలుసు?
This is mutton.
నల్లి
ఇంకొక ముక్క కూడా ఉంది.
ఊకే కలపకు.
అని ఇంగ్లీష్ అడిగి.
పంది లెక్క తింటాడు.
This is Funny comment bro.
ఉంది.
ఎట్లుండాలి తెలుసా? ఈ మాత్రం నవ్వితే దీని అమ్మ జీవితం అనిపించాలి.
మళ్ళీ చెప్పు కామెంట్. పంది నల్లి బొక్క.
అయ్యో.
ఆమె జస్ట్ సిల్లీ పంది బ్రో.
చిన్న పంది అట.
సిల్లి పంది.
తెల్ల పంది.
తెల్ల పంది, ఎర్ర పంది.
అంతే అంటారా మమ్మీ?
అంతే.
ఆ బొక్క పెట్టకానికి అయితే
బొక్క కోసమే ఇప్పుడు ఇక్కడ లొల్లి
ఆ, ఆ నల్లి బొక్క అంటున్నాడు.
బొక్క నల్ల తినిపి అన్నాడు సంపత్కు. పందికి తినిపి.
ఆ నల్లి బొక్క అంటున్నాడు.
అమ్మ తింటాడు.
ఏం తినా?
ఆడ తింటాడు, ఆడ తింటాడు అదే.
చీ, ఈ బొక్క గురించి ఇంత తిత్తురా? ఇగో ఇగో చూద్దాం, ఇలా ఎత్తున్నా.
అదే.
మా నీళ్ళు ఇంకా మసులుతలేవు.
ఆగో, గాడు చూడాగో.
ఏ చీ, అరే నువ్వు తూతు.
లే, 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 లే.
ఏయ్ రే.
నువ్వు నా కేక్ వీడియో దెంగే.
కేక్ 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 వద్దన్నావు, వాడుకో, కేక్ వద్దన్నావు.
ఏ నన్ను మర్చిపోయాను, దెంగేమని చెప్పు.
ఆమె కేక్ కావాలట. ఏ టైంకి కేక్ ఎక్కడ దొరుకుతుంది?
అమ్మో, కేక్ పొక్కులు వస్తుంది. కేక్ అంటే నేను లేచింది పెట్టుకో.
మరి పా.
కేక్ అద్దేమో.
మళ్ళీ
కేక్ కోసం పెడుతున్నా.
అప్పటికి కేక్ కేక్ అంటున్నా మరి అదే కేక్.
కేక్ కోసం పెడుతున్నా.
వచ్చిన అంతా కేక్ తీసుకొస్తా.
కేక్ లేదు కానీ పా. ఇన్ని బోల్లా?
బంగారం బయట దిగాలి, మర్చిపోతా.
చదువుతలేదు, మీకు ఏం ఏర్పడుతుంది?
నేను అడుగుతా పాటు రండి మీకోసం జరుగుండి.
కడగండి కొన్ని.
This is బొచ్చే.
కొన్ని అడుగుతాడా నాకు?
మొన్న
ఆడ బయటకు వచ్చే ఉన్నది.
కేక్ కడిగే నువ్వు తోమవా? బోళ్ళు కడుగుతున్నావంత నీసు.
ఫస్ట్.
తోమిందే ఆంటీ.
తోమలే.
తోమినాయి ఖరాబ్ చేస్తున్నా.
మరి ఎట్లుందా?
ఇది పనితనం.
పీసు పీసు గీడున్నది. అయ్యో, ఏ సబ్ పెడతా.
అయ్యో.
కాదా?
గాయ.
తోముదా?
తోమ్
తోమని.
అద్దా.
తోమ్ తోమ్ తోమ్.
ఏ గైడదు కదా దాదా.
మమ్మీ చూసినా? ఆగు, నీకేమైతుందిరా? కొంచెం తోమనిరా, కొంచెం దోమని ఆగు.
మరి ఇగో మమ్మీ చేతులు మంట పడుతుంది.
బేటా ఆమ్ తినలేదా నువ్వు?
మమ్మీ కోసం నేను
చికెన్ పెట్టలే.
Happy birthday to you.
Happy
birthday to you.
అది బోర్లేసి పెట్టు నాకు.
అంగవంటవా టు you, ఎంతసేపు అంగినో యూ.
అయ్యో
దా.
ఏంటిది?
లే పోవే బాయ్.
పో నడువిగా, అయిపోయినా నడువిగా.
ఐస్ పెట్టు. అది ఉందిలే.
ఇక పోయిగా
చూసిన పెళ్ళి అంటే ఎంత కష్టం. సరే పర్లేదు.
ఫ్యూచర్లో దొరకట్ను. ఏ పిచ్చి వాడుకో, నామే పడుతుంది.
ఏ కేక్ కట్ చేస్తుపా.
అయ్యో అయ్యో, చీ, ఆ డెటాల్ అంతా వేస్ట్ చేస్తారు.
ఆ డెటాల్ పోస్తుందంట.
పో ఇక, మస్తు అడిగినావు కదా.
యో పిచ్చివాడు ఏయ్.
ఏ రారి రారి, ఇక నేను కడుక్కుంటా రారి.
ఛీ.
ఆ డెటాల్ నిజంగానే వస్తున్నాడు. ఇగో మొత్తం సాగుతుంది వస్తుంది.
దా సంపద ఇట్లా, ఇక నేను కడుక్కుంటా.
ఇది ఇన్నే మెసులుతుంది.
ఆయన్ని దానికి అడిగితే
బేటా ఆమ్లెట్లే చికెన్ అనడానికి.
పెట్టిండు.
తిన్నదిగా.
అవు.
అంగవడ్డా టు you.
అయ్యో అయ్యో,
ఏందిరా నువ్వు నా బర్త్డే బర్త్డే పో.
ఏ
ఎంతసేపు అడుగుతావు? బోల్ కడుక్కోవాలి మేము.
అయ్యో లే.
ఆయన వెళ్ళిపోమని చెప్పు మరి.
నడు,
నన్ను ఎందుకు ఆపుతున్నారు మరి? ఆయన వెళ్ళిపోమని చెప్పు మరి.
మనం అందరం బయటికి పోదాం, నడు.
కండల్ రాజా.
దా.
సరే నాడు బయట నాడు
బయటకు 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 అందరూ బయటకు
అందరం బయటికి పోదాం బా.
అందరు బయటకు ఫస్ట్ దా.
బయట. ఏ అంగిప్ప గుంజ లైట్ కాంజ.
సిగరెట్.
మనం బయటికి పోయేద్దామని చెప్పి బర్త్డే గైస్. సో అప్పటికెళ్ళి ఆయన
ఫుల్ వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది కానీ అయినా సందీప్ వచ్చిండు. ఫాల్తు ఎందుకు వచ్చినా అర్థం లేదు.
నా పుట్టినరోజు సందర్భంగా వాడు దేవుడు కనికరించి మొత్తం వర్షం పడిపిస్తాడు.
పైకి వెళ్ళి వాష్రూమ్ పోతుండు.
దాంట్లో నువ్వు అడుతున్నావు.
గట్లుంటుంది మరి, ఎట్లుంటుంది అర్థం సరిపోదా? నీకు బీరు కావాలా? డ్రిడ్జిస్కే
మరి కానీ
ఇట్లాంటి అసలు నమ్మకూడదు. ఇక అలా తాగినాక ఇట్లాంటి మాట్లాడడానికి షేర్ చేయండి.
గిట్లా చెప్పినవాడే రేపు పొద్దున బాగుపడతా ఫ్రెండ్స్, నీకు అర్థమవుతలేదు.
సబ్స్క్రైబ్ చేయండి.
గసంటి వాడే ఆ అంటాడు
అదే బండి పెట్టు.
తెలుసా ఫ్రెండ్స్. డుడిచ్కే డ్రర్ బోలా, ఉదిచ్కే ఆ బోలా, మహేష్కే ఏవండి ఫ్రెండ్స్, ఆమె తిన్నారా మీరు? లేకపోతే తినండి, లేకపోతే వండుకోండి.
బీ పక్క కట్ చేపిద్దాం ఫస్ట్ కానీ పక్క బీ పక్క పెట్టు.
చికెన్ రమన్
ఫ్రెండ్స్ ఇప్పుడు కేక్ కట్ చేపిస్తారంట, అది మనకి నచ్చదు. 100% చెప్తున్నా. ఎందుకు చెప్పాలా? కేకులో తీయదనం ఉంటుంది, మన జీవితాన్ని తీయదనం లేదు. అది ఎప్పుడు వస్తుందో మనకే తెలియదు. వచ్చినప్పుడు మనం తీయగా ఫీల్ కావాలి కానీ రానప్పుడు తీయదనం ఎందుకు మనకి? ఉన్నాడు ఆ నాన్నకే తెలియదు. ఏమన్నంటే అవ్వు బోల్ తాతడు. చూసిరా దెబ్బకి తిరిగిన కొడుకు. మీరే ఎప్పుడు ఆడు చూసిలా దెబ్బకు తిరిగినాడు. అగ్గో కేక్ అమ్మో
ఏగ కవర్ ఇటు, కవర్ ఇటు,
12 ఏళ్ళకి వచ్చే కేక్ 2 ఏళ్ళకి వచ్చింది కేక్. ఏమన్నా అంటారా పేరెంట్స్? ఇప్పుడు ఊసినాడు
ఇప్పుడు ఇవాళ వర్షం పడుతున్నారు కష్టం లేదు అసలు అక్కడ పెట్టడం కానీ రేపు ఉదయం ఏం తింటున్నాడు.
కవర్ కవర్
దేవుడు. అందుకే నా కోసం వర్షం కురిపిస్తాను.
ఏయ్
ఏమన్నా అంటే అంతేగా.
కవర్ ఇటీ, కవర్ ఇటీ,
ఘోరంగా ఆకలి అవుతుంది. మీ పక్క
కవర్.
నెక్స్ట్ అయిందంటే నేనే చెప్తున్నా, birthday boy, this is the birthday
పో పో, కేక్ అయితే.
hello guys,
boy, this పొక్క మే జాయింగే బోలా.
మా బబ్బీ గారు కూడా చూస్తాడు నీ
నీ బుర్రు బోలా బర్రు బోలా.
ఎట్లా మరి అది కేక్ మరి.
అరే భాయ్, ఇట్రా.
టోటల్ డేంజర్ చేస్తాడేమో అంటాడు.
అరే భాయ్.
పోతే మాత్రం డేంజర్ వస్తుంది ఇది. చిక్కి ఇలా 10 ముక్కలు వెళ్తాయి.
కుర్రి మంచిగా.
పోతే మాత్రం మంచిగా ఉండదు. నేను ముందే చెప్తాను. పోతే రేపు పొద్దున నుంచి నా బోలా. అరే 10 ముక్కలు.
ఎవరికి చెప్తున్నావు? ఎవరు చేసినావు కేక్ ప్లాన్ చేయరా?
బోలా. SAM ఏ డ్రర్ బోలా. BAT
నా బిర్యానీ కనబడుతుందా?
H last. అమ్మో, ఎట్టుంది తెలుసా?
గైస్.
ఇగో ఇది బొక్క, దీన్ని అంటే పెడితే వచ్చేది ఫైర్. ఇది ఇదేంద్రా ఇది?
మామా. సన్నీ.
ఏ కాదు కాదు కాదు, దీనిలో దొర్రు, దీనిలోకి వెళ్ళు, మళ్ళీ దీనిలో దొర్రు. నాకు చెయ్య ఉన్నది.
Okay. Happy birthday to you సంపదన్న.
పెట్టిందా మామ?
నువ్వేదో అబే పిచ్చి వాడుకో నీ ఫాల్తుగా.
మమ్మీ ఒకటే ఉంది వానికి.
అవి నేను బొట్టు పెట్టుకోవాలి.
ఫోన్.
గల్ల సగం బిజీ ఎంత మనకు వచ్చేది నీకు అటు.
ఓకే.
నేను చికెన్ రాదు.
ఇక్కడే.
అగో ఆడ వేరే పడ్డది.
ఆంటీ ఫోటో తీయలే.
ఏ నువ్వు పెట్టుడు అయిపోయినాక కెమెరా తెత్తివి. ఇటు అంట అది
అయితే నాది. Okay, right.
మీరు పెట్టుర్రు ఇక.
ఏంటన్నా సందీపన్న, మళ్ళా కేక్ పెట్టు.
ఏడు ఆడు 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 ఏడు.
ఎటు చూడన్నా?
ఏడుగో బే.
అన్న, నువ్వు దగ్గర రా అన్న. సరే, నువ్వు అటు పో. ముగ్గురు ఉండాలి. ఆ, కొంచెం పైకి లేపన్నా, కొంచెం డౌన్ చేయి. ఓకే, కొంచెం రైట్ సైడ్ చెప్పు, కొంచెం రైట్ సైడ్ పో. సందీప్ అన్న.
కొంచెం ఉంచుర్రి.
Okay, right.
ఏ నోట్లో పెట్టు సన్ని.
పూసున్నాం ఎందుకంటే తాజ్.
పోసుడు నాకు ఆయన ఒడ్డు అంటూ పూసుడు.
సందీపన్న పట్టుకో అన్న. అదన్నా సందీపన్న పట్టుకో, చేపట్టుకో, చేపట్టుకో సందీపన్న.
ఫోటో అయిపోయిందా?
ఏ లేదు, ఇంకా అయిపోలే. అద్దన్నా, అద్దన్నా.
నీకు ఏ కోడు వాళ్ళకి అంతే కదా, ముంగడ పెట్టు.
సందీపన్న పట్టుకోన్నా.
తినకురా అంజోడుకా. ఫోటో దిగు, ఒక పెట్టురా ఒకటి.
పట్టుకోలే అన్న, పట్టుకోలే.
మంచిగా దిగురా.
సందీపన్న పట్టుకో అన్న. ఇటు చూడన్నా సందీపన్న.
ఆగురా,
అది రైట్. టైమింగ్ అన్న.
సందీప్ గట్ల ఎత్తు ఇదే కేక్ తినకుండా. కేక్ తినకుండా చేసినావు.
ఏం బర్త్డే అనుకోవద్దు.
సంపత్ ఇంట్లో పోయి కడుక్కోపో.
ఏ చెప్పింది.
బండలు తాకుతాయి, బండలు తాకుతాయి.
ఏ సన్నీ, అవి గుచ్చుకుపోతాయి బండలు. ఏ బండి బండి.
నేను పూసుకుంటా, పూసుకుంటా, పూసుకుంటా.
ఏ సంపత్, బండి బండి సన్నీ.
నాకు అందులో ఫిక్స్ అయిపోయి నాకు చెప్పినావా?
కేక్ తీసుకో, కేక్ తీసుకో, cake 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 cake.
ఏం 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 అక్క?
నవ్వులు పోయి నువ్వులు అవుతాయి.
ఏం అండి?
అయిపోయింది లేరు.
చాలు.
హాయ్ గైస్, బర్త్డే ఇట్లా అయినాయి.
ఎనుకున్నాడు ఎనుకున్నాడు కూడా బాగుపడ్డారు మీరు అనుకుంటా. మనం ఇప్పుడు మొత్తం వస్తాం, ఆగు. 2 నిమిషాలు.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన బర్త్డే వైబ్స్ అట్లా ఉంటాయి.
గేట్లు.